ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈ యొక్క శ్రీ తులసి ఛానల్ నుంచి నేను శ్రీ తులసిగా మాట్లాడుతున్నాను. ముందుగా చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు పంచాంగ శ్రవణం. ఈ యొక్క ఉగాది 2025 ఉగాది పండుగ విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరంలో ఎలా ఉంటుంది, ఏ నక్షత్రం వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవాలని మనము ముందు నుంచి ప్లాన్ వేసుకున్నాం. కాబట్టి ఎప్పుడు వచ్చేది అన్నీ మనకు ఈ యొక్క క్యాలెండర్లలోనూ అన్నీ ముందే సమాచారం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా చూస్తున్నాం. కానీ ఇప్పుడు మనం చెప్పడం మన ఛానల్లో తీసుకున్నట్లయితే ఏ గ్రహం ఏ రాశిలో ఉంది, ఏ గ్రహం ఏ రాశిలో అంటే మనకు శని భగవంతుడు ఇక్కడ మార్చి 29నైనా రాశి మారుతున్నారు, మీన సంచారం చేస్తారు. అలాగే ఈ యొక్క గురువు కూడా మే 14వ తేదీ వృషభం తర్వాత అక్టోబర్ 18 వరకు మిథునంలో ఉంటారు. తర్వాత కర్కాటకంలోకి ఈ యొక్క నవంబర్ 11 నుంచి వక్రించి మరలా పునః మిథునంలోకి వస్తారు. ఈ టైంలోనే మనకు చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మళ్ళీ తర్వాత వక్రత్యాగమైన సంవత్సరం అంత వరకు కూడా మిథునంలోనే బృహస్పతి ఉంటారు. వక్రత్యాగమైన ఆఖరు వరకు కూడాను. ఇది రాహుకేతువులు వచ్చి మే 18, 2025 కేతువు వచ్చేసి కన్యా వదిలి ఈ యొక్క సింహరాశిలోకి ప్రవేశిస్తారు. రాహు వచ్చేసి కేతువుతోటి సమానంగా ఆయన కూడాను కన్యా వదిలేసి సింహరాశిలోకి వస్తారు. ఇది గోచారం. ఈ గోచారంలో తీసుకుంటే మనకు పంచాంగం రిలీజ్ చేసే ప్రకారం నుంచి చూస్తే శని ముందు రాశి మారుతాడు. ఇప్పుడు ఈ సంవత్సరం 2025 మనం ఇప్పుడు ఫిబ్రవరిలో ఉన్నాము. శని ముందు మారుతాడు, రాశి మారడం జరుగుతుంది. ఇప్పుడు మార్చి అంటే ఉగాది అయిన కొద్ది రోజులకే మార్చి 29న మారుతున్నాడు, మీనంలోకి మారుతున్నాడు. అలాగే రాహు వచ్చేసి కుంభంలోకి వస్తున్నాడు. ఈయన కూడా మనకు రాహు మే 18 వస్తాడు, మీనం వదిలి కుంభంలోకి. ఆల్రెడీ మనకు మార్చి యొక్క 29 శని మారుతున్నాడు, రాశి మారుతున్నాడు. వీళ్ళిద్దరు ఇలా ఉండగానే రవి ఆయన మీద నుంచి క్యారీ అవుతూ పూర్వభద్ర నక్షత్రంలో ఇద్దరూ ఉంటూ పూర్వభద్ర 4 పాదములకి ఈ యొక్క సెప్టెంబర్ 30వ తేదీన 29వ తేదీ, సారీ సెప్టెంబర్ కాదు ఆగస్టు 29, 30 తేదీలలో శని మారుతున్నాడు పూర్వభాద్ర నక్షత్రంలోనే. ఈ పూర్వభాద్ర నక్షత్రంలోనే ఇద్దరు ఉంటూ, ఇద్దరు మంచి ఫ్రెండ్స్ వీళ్ళు ఉంటూనే మరలా పూర్వభాద్ర 1వ పాదంలోకి శని మీద నుంచి ట్రాన్స్లేట్ అవుతూ రాహు వస్తున్నాడు. పూర్వభాద్ర అయిపోయిన తర్వాత నెక్స్ట్ శని క్షేత్రంలో ఉన్నది ఈ యొక్క తన స్వ నక్షత్రమైనటువంటి రాహు నక్షత్రం శతభిషం నక్షత్రం ఉంటుంది. శతభిషం తర్వాత ధనిష్టాలు 2 పాదాలు ఉంటాయి, అది వేరే విషయం. ఈ time peak very dangerous time. ఈ టైంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. చాలా ప్రళయకాలమైనటువంటి భయంకరమైన యుద్ధాలు, వాతావరణం ఫ్లెక్సిబుల్గా లేకపోవడం, ఉద్యోగాలు పోవడం, పంటలు పండకపోవడం, ఆల్మోస్ట్ ఆల్ ఇవన్నీ ఈ టైంలో కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి MITHUNA RASI. ఇక మృగశిర 2 పాదాలు, ఆరుద్ర 4, నెక్స్ట్ వచ్చేసి ఒక పునర్వసు నక్షత్రం 3 పాదాలు కలిపి మనకు MITHUNA RASI అయింది. MITHUNA RASI వారికి ఎలా ఉంటుంది తీసుకుంటే, ముందు శనిని, మీకు అష్టమాధిపతి భాగ్యాధిపతి, ఈయన భాగ్యంలోనే ఉన్నారు. భాగ్యంలో నుండి ఏం చేశారు? ఏప్రిల్ యొక్క మార్చి 29 వరకు కూడాను మీ లాభస్థానాన్ని చూస్తున్నారు. కాకపోతే ఈయన మీకు అష్టమాధిపతి ఏంటో భాగ్యాధిపతి ఏంటో కాబట్టి కొంచెం ఆలోచించాలి. అష్టమాధిపతి అంటే కొంచెం మరణ భయాలు ఉంటాయి. కాకపోతే శని ఇచ్చేది మాత్రం మరణ సంబంధమైనటువంటి అనారోగ్య సామాన్యాన్ని ఇస్తాడే కానీ డబ్బు విషయంలో పెద్దల దగ్గర నుంచి వారసత్వ ఆస్తులు వచ్చే అవకాశాన్ని కూడా క్రియేట్ చేస్తాడు. మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మీకు అనారోగ్యం కలిగి మీకు పెట్టుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే హెల్త్ అంటే టోటల్గా పెద్దవాళ్ళకి మీకు చిన్న చిన్న హెల్త్ పాయింట్స్ ఎక్కువ పెద్దగా మారే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అలాగే ఆదాయం తీసుకుంటే 5, వ్యయం తీసుకుంటే వీళ్ళకి 5 వచ్చేసింది. రాజపూజ్యం 3, అవమానం 6. ఇప్పుడే అనుకున్నాం MITHUNA RASI వారికి ఇలాంటి ఫలితాలు ఎందుకు వస్తున్నాయి.
ఆదాయం 5, వ్యయం 5 అంటే వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది, నిలబడే అవకాశం తక్కువగా ఉంది. రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంది. అంటే మీ వ్యక్తిత్వంలోనూ, మీ క్యారెక్టర్లోనూ, మీ యొక్క పర్సనల్ లైఫ్లోనూ, ఉద్యోగ స్థానంలోనూ, వ్యాపార సంఘంలోనూ ఎక్కడో మీ బిహేవియర్ రాంగ్ స్టెప్ మీకు తెలియకుండా మీరు వేస్తున్నారు. తద్మూలకంగా మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తున్నారు. సో దీన్ని మార్చుకోవడం ఎలా, ఎందుకు మార్చుకోలేం? లక్షణంగా మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలింపజేసుకుంటే మీకు గ్రహదోషాలకు జపము హోమం చేయించవచ్చు. ఇది హవిస్సు రూపంలో వెళ్ళవలసిన దేవతలకు వెళ్తుంది. వాళ్ళు బలవంతులై మన క్రియకు, మన వృద్ధికి అడ్డుపడే రాక్షస ప్రేతగణాలను సంహరిస్తాయి. ఇది ఇప్పుడు అదే లేదు. పూర్వం రాజులు, చక్రవర్తులు, సామాన్యులు అగ్నిహోత్రం చెయ్యింది అసలు ఆహారం కూడా తీసుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు అది పోయింది, కల్చర్ పోయింది. కనీసం పూజ చేయండి, జాతకాలు తెలుసుకొని జపహోమాదులు ఒక్కసారి చేయించండి. అది మీకు జరిగే ప్రతి దశలోనూ ఒకసారి చేయించండి, మళ్ళా చేయించండి. బాగలేకుంటే 6 నెలల్లో ఏదైనా మరలా ఇంకో పీరియడ్ ఎంటర్ అయిందనుకోండి, అంతర్దశ, మహాదశ, అంతర్దశ, విదశ, ఇలా 7 స్టెప్స్ ఉన్నాయి. ఇబ్బంది వచ్చినప్పుడు కొంచెం కన్సల్ట్ అవ్వండి. మీరు ఇంట్లో ఉండి ఈటను కట్టేసుకుని పూజల పునస్కారాల్ని ఏదో వెయిట్ చేస్తుంటే ఏం లేదు, టైం వృధా. మనకు ఆయుష్ తక్కువ, మనం చేరుకోవాల్సిన అచీవ్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, మనం చేసే పనిలో తక్కువ ఫలితాలు ఉండే అవకాశాలు ఉంటాయి. సో మనం ఆచరించవలసిన బాట మనం ఆచరించాలి. శనికి కొంచెం శాంతి చేసుకోండి. అలాగే తండ్రికి ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ చూసుకుంటూ మీరు బాగుపడితే చక్కగా మీ జీవితం చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బృహస్పతి. బృహస్పతి మీకు వచ్చేసి శని భగవంతుడిని చెప్పుకున్నాం. ఈ శని భగవంతుడు మీకు MITHUNARASI వారికి దశమ క్షేత్రంలోకి వచ్చినప్పుడు బాగా ఉంటుంది. రాహువుతో క్లబ్ అయి మే 18th వరకు ఉంటాడు. మే 18th Rahu వచ్చేసి మీకు మరలా భాగ్యస్థానంలోకి వస్తాడు. భాగ్యస్థానంలోకి వచ్చినప్పుడు 9వ ఇంటికి వచ్చినప్పుడు రాహు కొన్ని ప్రయాణాలలో అలసటలను, అలసత్వాన్ని కలగజేస్తాడు. కోణంలో పాపగ్రహం యోగించదు కాబట్టి ఈ విధంగా పీడకలలు, ఉన్నది పోగొట్టుకుంటామా అన్నంతటువంటి ఇబ్బందులు, శనితో యుతి కావడం, శనితో శని నక్షత్రంలో ఉండడం, శని రాశిలో ఉండడం. అలాగే బృహస్పతి ఈ సంవత్సరం వచ్చేసి ఈయన అతిచారంలో కర్కాటకంలోకి రావడం, ఈ టైంలో కొన్ని ఇబ్బందులు అధికంగా ఫేస్ చేసే అవకాశం. అలాగే ఈ యొక్క కుజుడు వచ్చేసి కాండ్రాన్ని దెబ్బ కొడుతూ ఉంటాడు. ఈయన సామాన్యమైనటువంటి వాడు కాదు. ఈ మహానుభావుడు నెలకు 48 డేస్కి ఒకసారి రాశి మారుతూ ఉంటాడు. వీళ్ళతో ఈయన ఉన్న నక్షత్రాలలో వాళ్ళు ఉండడం కానీ, వాళ్ళు ఉన్న నక్షత్రాలలో వీళ్ళున్నా కానీ, కుజ నక్షత్రాలలో ఉన్న శని రాహుకేతువుల నక్షత్రాలలో కుజుడు ఉన్న, అలాగే రాశులలో ఉన్న విపరీతమైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుజుడిని కూడా మీరు శాంతింప చేసుకోండి. మీకు ఆరో ఇంటి అధిపతి, లాభాధిపతి అయినటువంటి కుజుని సుబ్రహ్మణ్య ఆరాధనలు ఎక్కువగా చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాల్ని పఠించండి. ఒకసారి జాతకం చేయించుకున్నట్లయితే మీకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ కట్లో తీర్చగలమని ఆశిస్తున్నాను. అలాగే మీకంటూ ఒక వ్యవస్థ ఇవన్నీ చూసుకున్నట్లయితే మృగశిర వారికి తీసుకున్నట్లయితే ఫస్ట్ బేట్స్ సంఖ్య ఏప్రిల్ టు ఆగస్టు వరకు కూడాను సామాన్య ఫలితాలను ఉన్న ఫేస్ చేసిన వారు ఉద్యోగంలోనైనా ఇంట్లోనైనా ఏ విషయంలోనైనా కొంచెం మంచి స్థాయిలోకి పెరిగే అవకాశాలు ఉన్నాయి. Next August to November, November to March వరకు సున్నాలు, 2 సున్నాలు వచ్చాయి. ఈ 2 సున్నాలతో ప్రాణ నష్టం జరుగుతుందా అన్నంత సమస్యలు ఏర్పడతాయి. ధన మాన ప్రాణానికి కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజపూజ్యం 3 ముందే చెప్పుకున్నాము, ఆదాయం 5 వ్యయం 5. నెక్స్ట్ వచ్చేసి యొక్క అవమాన భారం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి.